సింహ గర్జనకు అందరూ లంబాడీలు తరలిరండి. సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షుడు. సెప్టెంబర్ 9వ తారీఖున ఇందిరా పార్కులో జరిగే సింహ గర్జనకు లంబాడీ జాతి బిడ్డలందరూ కదిలి రావాలని సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షులు సంజీవ్ మీడియా ద్వారా పిలుపునిచ్చారు. లంబాడీల హక్కులను కాపాడుకోవడానికి వెనుకాడే ప్రసక్తి లేదని తెలిపారు. 9వ తారీఖున జరిగే సింహ గర్జనకు రాష్ట్రం నలుమూలల నుండి లంబాడీలందరూ లక్షల కొద్దీ తరలి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా సేవాలాల్ సేన నాయకులు అజయ్ నాయక్, శంకర్ నాయక్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అదే మాదిరిగా జియో నెంబర్ 3 ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న 100% ఉద్యోగాల అమలు అది జరగకుండా అడ్డుకట్ట వేసి అప్పటికి జియో నెంబర్ 3ని కొట్టివేయడం జరిగింది. మా రిజర్వేషన్లు పోతాయనే ఒక అభద్రతా భావంతో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 DSC ఉద్యోగాలు ఏవైతే ప్రిపేర్ అవుతున్నారో మా గిరిజన నిరుద్యోగ యువత ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మా రిజర్వేషన్లు రక్షించుకోవాలి, మాకు ఇస్తా అన్న 12% రిజర్వేషన్ అమలు చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతూ సింహ గర్జనను, గిరిజన సింహ గర్జనను 9వ తారీఖు నాడు పెద్ద ఎత్తున నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పలు 20 రకాల డిమాండ్లను ప్రభుత్వం ముందు ప్రవేశపెడుతున్నాం. అందులో ప్రధానంగా ఒక 2-3 విషయాలను ఈ సందర్భంగా ఇప్పటి వరకు 5 సంవత్సరాల్లో సబ్సిడీ పేరు మీద మా వాళ్ళు ఏదైతే గిరిజన ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఉన్నారో సబ్సిడీల పేరు మీద తీసుకున్నటువంటి రుణాలు సబ్సిడీ రాక వడ్డీలకు పై వడ్డీలు కట్టి ఇప్పటికీ రోడ్ల పాలవుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఆ సబ్సిడీలను వెంటనే రిలీజ్ చేయాలనే డిమాండ్ను ప్రధానంగా మేము పెట్టదలుచుకున్నాం. మా తండాలన్నీ గ్రామ పంచాయతీలు అయినాయి, కానీ రెవెన్యూ పంచాయతీలు చేయకపోవడంతో మాకు రెవెన్యూ ఆదాయం లేకపోవడంతో తండాల అభివృద్ధి శూన్యంగా కనబడతా ఉన్నది. కాబట్టి రెవెన్యూ పంచాయతీలను ఏర్పాటు చేయాలనేది ప్రధానంగా అందులో కోరదలుచుకున్నాం. రెవెన్యూ పంచాయతీతో పాటు తండా పంచాయతీల ఏర్పాటుతో పాటు ఆ శాఖల ఉద్యోగాలు మొత్తం గిరిజనులతోటే నింపాలనేది ప్రధానంగా డిమాండ్ చేస్తూ సింహ గర్జనను ఏర్పాటు చేస్తున్నాం. దీన్ని ప్రతి ఒక్కరూ ఇది మన బాధ్యతగా మనందరం భావించి భుజం భుజం కలుపుకొని పెద్ద ఎత్తున హైదరాబాద్ చేరుకోవాల్సిందిగా సెప్టెంబర్ 9 నాడు విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై సేవాలాల్, జై భీమ్. ధన్యవాదాలు.